Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఒకరినొకడు ఆదరించి ఒకనికొకడు క్షేమాభివృద్ధి కలుగచేయుడి. మొదటి తెస్సలోనికయులకు 5:11వ వచనం. ప్రోత్సాహం అనేది ఒక అద్భుతమైన బహుమతి. సౌలు తన ప్రాణాలను తీయడానికి వెంబడిస్తున్నందుకు దావీదు నిరుత్సాహానికి గురైనప్పుడు సౌలు కుమారుడు యోనాతాను దావీదును ప్రోత్సహించాడు. నా తండ్రి అయిన సౌలు నిన్ను పట్టుకొన జాలడు, నీవు భయపడవద్దు, నీవు ఇశ్రాయేలీలకు రాజువగుదు, నేను నీకు సహకారినవుదును. ఇది నా తండ్రి అయిన సౌలునకు తెలిసి ఉన్నదని అతనితో చెప్పి దేవుని బట్టి అతని బలపరచెను. ఆ తర్వాత ఆ సింహాసాన్ని అధిరోహించే అవకాశం ఉన్న వారి నుండి వచ్చిన నిస్వార్థ మాటలు ఆశ్చర్యకరం. దేవుడు దావీదుతో ఉన్నాడని యోనాతాను గుర్తించి ఉండవచ్చు. కాబట్టి అతను విశ్వాసం యొక్క వినయ హృదయంతో మాట్లాడాడు. ప్రార్థన. ప్రియమైన దేవా, నీవు నన్ను ఎల్లప్పుడూ ప్రోత్సహిస్తూ నిత్య నిరీక్షణను దయచేయండి. ఈరోజు ఎవరికైనా నీ ప్రేమను చూపించుటకు నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్.